హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను మంచి ట్రెండీ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ మోడల్ ఏంటంటే ఇది పోట్లీ బ్లౌజ్ మోడల్. ఇది పోట్లీ బ్లౌజు చాలా ట్రెండీ, అంటే క్లాసీ లుక్ ఉంటుంది కదా. ఇది చాలా ఈజీగా మీరు ఇంట్లోనే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను ఈ బ్లౌజు ఈరోజు మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. అలాగే ఈ పోట్లీస్ ఇవి కూడా ఎలా తయారు చేయాలి అనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇవన్నీ కూడా ఈ పోట్లీస్ మనం ఎలా ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి, చాలా చాలా ఈజీ అండి ఇంట్లో. మీరు బయట టైలరింగ్ షాప్లో కుట్టించాలంటే ఈ బ్లౌజ్కి చాలా కాస్ట్ తీసుకుంటారు. అలాంటిది మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలంటే అంత ఈజీగా కుట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ బ్లౌజ్ మా ఫ్రెండ్ కుట్టానండి. ఈ బ్లౌజు మా ఫ్రెండ్కి చాలా చాలా బాగా సూట్ అయ్యింది. మళ్ళీ ఇదే సేమ్ ఇలానే కుట్టిమ్మని నాకు రెండు బ్లౌజులు తెచ్చిచ్చారు. ఈ రెండు బ్లౌజులు కూడా సేమ్ ఒకటే ఆది. మీరు కూడా బ్లౌజులు ఒకటే ఒకటే ఆదిని రెండు మూడు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలండి ఒక బ్లౌజ్ది. ఆ ఆదిని బట్టి కట్ చేసేసుకోవచ్చు, అది ఈజీ. మీరు లేదంటే ఒకదాని మీద ఒకటి పెట్టి కూడా నేను ఆ కటింగ్ కూడా మీకు మన ఛానల్లో చూపించాను నేను. రెండేసి ఒకసారి ఎలా పెట్టి కట్ చేసుకోవాలనేది. మీకు ఈజీగా ఒకటే ఆదిని రెండు మూడు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ లైనింగ్ కట్ చేసేసుకుని ఆ లైనింగ్ పెట్టి మనం ఎన్ని బ్లౌజులు అయినా కూడా అదే సేమ్ ఆదిని పెట్టి, సేమ్ ఆది అయితే ఎన్ని బ్లౌజులు అయినా సరే అదే ఆదిని పెట్టి కట్ చేసి చాలా ఈజీ టైం కలిసి వస్తుంది అనమాట. నేను ఇది ఒకటి కట్ చేసి మిగిలిన దాన్ని బట్టి రెండోది కట్ చేస్తానండి. ఇది నేను ఒక బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ ఏమో ఈ వీడియోలో, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే దీనికి పైపింగ్ వేయమన్నారు. పైపింగ్ వచ్చి నేను ఇది వేస్తున్నాను నెక్కి. అలాగే ఇది క్లాత్ ఏంటంటే టిష్యూ క్లాత్. ఇదేంటంటే పోట్లీస్ ఈ టిష్యూ క్లాత్తో పెట్టమన్నారు అనమాట. రెండిటికి కూడా గోల్డ్ పెట్టమన్నారు. నేను అందుకు ఇదిగో టిష్యూ క్లాత్ నేను ఈ గోల్డ్ క్లాత్ నేను యూజ్ చేస్తున్నాను. ఈ పోట్లీ బటన్స్ వేయాలన్నప్పుడు ఏ విధంగా చేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఓకేనండి, మరి ఈ బ్లౌజ్ కటింగ్ చూసేద్దామా? ఈ బ్లౌజ్ కట్ చేద్దాం ఇప్పుడు మనం. లైనింగ్ నేను 1 మీటర్ తీసుకున్నాను లైనింగ్. ఇది తడిపేసి ఐరన్ చేసి పెట్టాను. ఈజీగా మీకు ఎలా కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఫస్ట్ ఫోల్డింగ్ ఇది ఇలా ఒకసారి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి కూర అంచుని, తర్వాత ఇంకొక ఫోల్డింగ్, అంటే రెండు ఫోల్డింగ్లు వస్తాయి, 4 లైన్లు చూస్తారు కదా. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా వచ్చేస్తాయి. ఓకే, ఇలా కదండి పొట్లీ బటన్స్ వేస్తాం కదా, పోట్లీ బటన్స్ హ్యాండ్స్కి వేసినప్పుడు ఈ బటన్స్ ఫస్ట్ మనం యాడ్ చేసేసుకున్న తర్వాత క్లాత్ లోపలికి తిప్పేసుకుంటాం లైనింగ్. అలా దాని గురించి ఒక పావించు క్లాత్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఒక పావించు ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని ఈ షోల్డర్ వచ్చి కొంచెం పెంచమన్నారు. అలా కొంచెం పైకి ఎక్కుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా కిందకి దించుకోవాలన్నమాట. హై నెక్ కదా ఇది, ఇలా ఎక్కిపోతుంది అనుకున్నప్పుడు మనం ఏంటంటే ఈ షోల్డర్ అనేది పెంచుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ పెంచుకుంటే ఈ హ్యాండ్ అనేది కిందకి దిగుతుంది. హ్యాండ్ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ పెంచి మనము ఈ కటింగ్ అనేది చేస్తున్నాం. హాఫ్ ఇంచ్ పెంచమన్నప్పుడు మనకి ఆది బ్లౌజ్ ఒకలా ఇచ్చి మనకి నడుము కానీ హ్యాండ్స్ కానీ పెంచమన్నప్పుడు మనం ఈ విధంగా మనం ఎంత పెంచాలనుకుంటున్నామో అంత ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పెట్టాను నేను. ఈ హాఫ్ ఇంచ్ పెట్టిన దగ్గర నుంచి మనం ఈ హ్యాండ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మన చూడండి, ఇది మనకి ఇది ఇక్కడ వరకు మనం కుట్టు ఉంది కదా, అసలు కుట్టు ఖర్చుకు మనం హాఫ్ ఇంచ్ అనేది ఇటువైపు పెట్టుకోవాలి, మన బ్లౌజ్ వైపు పెట్టుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు ఈ హ్యాండ్ ఎంత ఎలా ఉందో అలానే మార్క్ చేసుకోవాలి. ఇది ఇక్కడ వరకు కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, హాఫ్ ఇంచు ఖర్చుకి. ఓకే, అలాగే ఈ లైన్ బ్లౌజ్ లైన్ ఎలా ఉందో అలా చక్కగా నీకుని, ఎందుకంటే బ్లౌజ్ వాడి ఉంటాం కదా దగ్గరగా అవుతుంది అనమాట. ఇలా కొంచెం సాగదీసినట్టు పెట్టుకొని ఇది అసలు కుట్టుంది హాఫ్ ఇంచు ఇక్కడ పెట్టుకోవాలి. అలాగే రౌండ్ కూడా సేమ్ అలాగే ఒక హాఫ్ ఇంచు ఇలా నొక్కి పెట్టి బ్లౌజు మార్క్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ కటింగ్ అంటే చాలా చాలా ఈజీ అండి. అసలు బ్లౌజ్ ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది. మనం ఎలాంటి కొలతలు మీకు లెక్కలో టేప్ కూడా అవసరం లేదు అసలు, అంతలా ఉంటుంది కటింగ్, అంత ఈజీ అన్నమాట. మనం గోరు ఇలా నొక్కి పెట్టి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని ఇలా కరెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చి మాత్రం 1.5 ఇంచు ఈ భుజం మీద 1.5 ఇంచు స్ట్రైట్ పెట్టుకోవాలి. ఇలా ఒక లైను స్ట్రైట్ ఇలా డ్రా చేసుకోవాలి. 1.5 ఇంచు స్ట్రైట్ పెట్టుకున్నా. ఇదంతా కరెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. మనం ఏ బ్లౌజ్కైనా సరే ఖర్చు పెట్టుకోవాలి కదా. ఈ ఖర్చు అనేది 2 ఇంచులు కానీ 1.5 ఇంచు కానీ కంపల్సరీ ఉండాలి. ఇదే మన హ్యాండ్లో ఎంత ఖర్చు పెట్టామో అలాగే ఆ బ్యాక్ కట్ చేసినప్పుడు కూడా సేమ్ అదే ఖర్చు పెట్టుకునేలా చూసుకోవాలి. ఓకేనండి, నేను 2 ఇంచులు ఖర్చు అనేది పెడుతున్నాను. 1.5 కూడా పెట్టుకోవచ్చు, క్లాత్ని బట్టి. లైన్ డ్రా చేసుకుని కలిపేసుకోవాలి అలా. ఓకే, ఇప్పుడు హ్యాండ్కి లోత్ అనేది తీసుకోవాలి. ప్రతి బ్లౌజ్కి కూడా ఈ హ్యాండ్ లోత్ అనేది కంపల్సరీ. ఈ హ్యాండ్లోను అలాగే ఫ్రంట్ పార్ట్లోను ఈ లోత్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అప్పుడే ఈ హ్యాండ్ దగ్గర ముడతలు రాకుండా నీట్గా సెట్ అవుతుంది అనమాట బ్లౌజ్. ఓకే, ఈ లోతు ఎంత తీసుకోవాలనేది ఒక హాఫ్ ఇంచ్ లోతు, మీడియం సైజ్ బ్లౌజులకి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అంటే నేను హాఫ్ ఇంచు ఈ లోతు అనేది తీస్తున్నాను. ఓకేనండి. ఈ లోతు కూడా మనం ఎలా తీసుకోవాలనేది ఇక్కడ నుంచి మనం 1.5 ఇంచు ఏదైతే స్ట్రైట్ తీసుకున్నామో అక్కడి నుంచి ఈ గీత వరకు, అసలు బ్లౌజు లూజ్ వరకు, ఖర్చుతో కాకుండా లూజు వరకు ఈ టేప్ ఇలా పెట్టేసుకుని ఇది దీంట్లో సగం తీసుకోవాలన్నమాట. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి దీంట్లో సగానికి మార్క్ చేసుకుని అలా ఇక్కడ ఈ లోతు అనేది ఇలాగా ఇక్కడ నుంచి ఇలా సన్నగా తీసుకొని ఇలా వచ్చేసరికి ఇలా ఇలా రావాలి. అలా ఇక్కడ మాత్రం లోతు ఉండాలి, ఇక్కడికి వెళ్ళేటప్పుడు సన్నగా ఉండాలి. అలాగే ఇక్కడ నుంచి సన్నగా స్టార్ట్ చేయాలి. ఓకేనండి. ఎలా మార్క్ చేసామో ఆ విధంగా కట్ చేసేద్దాం. ఓకే, కట్ చేసుకుని ఈ రెండింటి దగ్గర కట్ పెట్టుకోవాలి. అలాగే మనం ఖర్చు ఎంతవరకు ఇచ్చామో అంతవరకు అలా కట్ చేసుకోవాలి. రెండిట్ల మీద లోతు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ లోతు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా రెండు పార్ట్ల మీద మాత్రమే మీరు లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం ఎలా మార్క్ చేసామో ఆ విధంగా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. కూర అంచు ఈ హ్యాండ్ తీసిన లైన్ మీదకి వచ్చేలా చూసుకోవాలి. ఈ లైన్ కరెక్ట్గా చూసుకుని క్లాత్ ఎలా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత పట్టి వేసుకోవాలంటే 1.5 ఇంచు తీసుకోవాలి.
ఇక్కడ పట్టీకి సెపరేట్గా యాడ్ చేస్తానండి నేను స్టిచ్చింగ్లో, అందుకే
పావు ఇంచు మార్క్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని మనం బ్యాక్ కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ మాత్రమే మనకి.
పోట్లీ బటన్ స్టిచ్ చేయడానికి బ్యాక్ ఓపెన్ చేయాలి. ఇక్కడ పావు ఇంచు ఖర్చు తీసుకోవాలి.
ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచాలి. భుజం కిందకి పైకి ఎక్కిపోతుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ పెంచాలి. అంటే అసలు ఇక్కడ ఉంది కదా మామూలుగా మనం ఖర్చుతోటి ఇక్కడికంటే ఒక హాఫ్ ఇంచు ఇలా ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఎంత ఉంది అంతవరకు ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి ఖర్చులు యాడ్ చేసుకోవాలి. ఈ నెక్ ఉన్నదన్నట్టు తీసాము. ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా చంక కుట్టు ఇక్కడ ఉంది. మనం పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని మార్క్ అనేది చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఈ లైన్ కూడా ఇది లైన్ ఎంత ఉందో అంత ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అనేది తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్ చేసుకుని లైన్ ఎగుడు దిగుడు లేకుండా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు ఖర్చుకి నెక్. ఇప్పుడు ఈ నెక్కకు మనం ఖర్చు ఒక పావు ఇంచు ఖర్చు నెక్కకు తీసుకోవాలి. ఈ షోల్డర్ కూడా సేమ్ ఇది ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. మనం ఇది కొలతలను బట్టి కట్ చేయట్లేదు కదండి. కొలతలు అయితే కనుక ఈ షోల్డర్ ఎంత ఉందో మనం సేమ్ చంకదింపు కూడా అంతే వస్తుంది. ఇలా అది తీసేసుకుని ఈ లైన్ కూడా కార్నర్కి వచ్చి 1.5 ఇంచు చూసారు కదండి. ఇప్పుడు ఈ రౌండ్ అనేది ఈ కర్వ్ స్కేల్తో ఇంకా అలాగే ఇక్కడ ఖర్చు ఈ బ్యాక్ డాట్స్ కోసం మనం ఒక ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చుకు మనం 2 ఇంచెస్ పెట్టాం కదా, 2 ఇంచెస్. ఇక్కడ క్లాత్ కొంచెం తగ్గింది కదా, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇలా 2 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకుని ఇలా అలాగే ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఖర్చుకి ఈ చిన్న క్లాత్ మనకి పడుతుంది అనమాట. ఓకే, ఈ ఎక్స్ట్రా పీస్ని మనం కట్ చేసుకోవాలి. క్రాస్ ఉన్న పీస్ కదా ఇది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా డ్రా చేసామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. చేసుకునే ముందు ఇక్కడ ఒక క్రాస్ తీసుకోవాలి. భుజం దగ్గర తగ్గించుకోవాలన్నమాట. ఈ నెక్క దగ్గర నుంచి ఇలా ఈ షోల్డర్ దగ్గర తగ్గించాలి. సో చూడండి ఇలాగా ఇలా ఇక్కడ వచ్చేసరికి కరెక్ట్గా అక్కడికే ఉండాలి. ఇక్కడ మాత్రం కొంచెం తగ్గాలన్నమాట. అలా చూసారు కదా, ఇలా ఒక పావు ఇంచు క్రాస్ అనేది తీసుకోవాలి. కిందకి జారకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది అన్నమాట.
చూస్తారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక కట్ పెట్టుకోవాలి. మనం హై నెక్ కుట్టినప్పుడు ఎప్పుడు కూడా హై నెక్ కానీ బోట్ నెక్ కానీ మోడల్ బ్లౌజులు ఏ కుట్టినా కూడా మనం స్ట్రైటే పెట్టుకోవాలండి. ఫ్రంట్ అనేది స్ట్రైట్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు షోల్డరు అలాగే ఈ చంక కూడా ఉన్నది ఉన్నట్టుగా మనం డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కట్ పెట్టాం కదా, ఈ కట్ట దగ్గరకి ఇప్పుడు మనం ఫ్రంట్ ఉక్సులు పార్ట్ దగ్గరగా కాకుండా నడుము వైపు ఎంత ఉందో అంత కాకుండా ఒక హాఫ్ ఇంచు కిందకి పెట్టుకోవాలి. ఈ కట్ట దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఈ నడుము వైపు షేప్ పట్టీని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి ఇక్కడికి ఒక లైన్, క్లాత్ లేదు కదా ఇక్కడ మనకి, స్టిచ్చింగ్లో యాడ్ చేసుకుందాం. ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ఆ మార్క్ ఏదైతే ఉందో చంక దగ్గర మార్క్ పడుతుంది అనమాట. షోల్డర్ దగ్గర ఒక ఖర్చుకు ఒక లైన్, హాఫ్ ఇంచు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఆ లైన్ మీద ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవడానికి ఆ నెక్ అనేది అక్కడ ప్లేస్ చేసుకోవాలన్నమాట. అలా ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ వైపు నెక్ ఎంత ఉందో అంత ఉన్నది ఉన్నట్టుగా డ్రా చేసుకోవాలి. ఇది పైన వైపు బ్యాక్ వైపు ఉంది కదా, అది పైకి ఇలా లేపి మనం ఇప్పుడు ఫ్రంట్ వైపు మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా అలాగే పొడవు ఈ లైను షేప్ పట్టీకి ఒక హాఫ్ ఇంచు కిందకు ఒక లైను, అలాగే ఇంకొక హాఫ్ ఇంచు ఇంకొక లైను, ఇలా 3 లైన్లు గీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ పట్టీకి వేస్తాం కదా, ఈ పట్టీకి హాఫ్ ఇంచు, ఇక్కడ మనం షేప్ పట్టీ యాడ్ చేస్తాం దానికి ఒక హాఫ్ ఇంచ్కి. ఓకేనండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసేసుకొని మనం ఈ కట్ ఏదైతే పెట్టామో అక్కడ మార్క్ చేసాం కదా, అది కరెక్ట్ చేసుకుని పైన మనం బ్యాక్ పార్ట్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చంక లోతు అనేది హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పొడవు తీసుకోవాలి. ఆ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్కి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి పొడవు చూడడానికి. ఇలా సెంటర్లో ఇలా పెట్టుకుని ఇలా చూసారు కదా, ఇక్కడ మనం ఏదైతే గీసామో అక్కడికి ఇది అసలు కుట్టుంది కదా, కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఈ పొడవు కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి.
ఇలా పెట్టుకుని ఈ కుట్టుకు ఇది ఇక్కడ ఖర్చు హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకునేలాగా ఇదిగో చూసారా, మనం మార్క్ చేసింది ఇది అసలు కుట్టు కదా, ఇక్కడికి పెట్టుకోవాలి. చూసారా మన పొడవు కరెక్ట్గా వచ్చింది లేదు, మనం మార్క్ చేసింది అది కూడా సేమ్ అక్కడికి వచ్చింది చూసారా. ఇలా మనం ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని ఇలా కలిపేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి. షేప్ డాట్స్ కూడా ఇక్కడే మార్క్ చేసుకోవాలి. ఆ షేప్ డాట్స్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకొని ఇలా పావించు ఖర్చుకి అంటే ఉక్సులు పట్టేస్తాం కదా, పావించు తీసేసుకుని షేప్ డాట్ ఉంది కదా ఉక్సులు పట్టి నుంచి మనం మార్క్ చేసిన ఈ ఖర్చు దగ్గర నుంచి పెట్టుకోవాలి. ఖర్చు వదిలేయాలి పావించు. అలా ఇది ఎక్కడికి ఉంది, ఇక్కడికి ఉంది, సేమ్ ఎక్కడ ఉందో అక్కడ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్కి 1 ఇంచు, అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు, అంటే 2 ఇంచెస్ ఖర్చు లోపలికి ఉంటుంది అనమాట. ఓకే, పొడవు కూడా ఇది ఎంత ఉందో అసలు చూసుకొని దానికి ఖర్చు హాఫ్ ఇంచు కలుపుకోవాలి. 3.5కి ఒక గీత తగ్గించుకుంటే సరిపోతుంది. దీని నుంచి దీనికి ఒక లైన్ అనేది ఇలా ఒక గీత తక్కువ 3.5 పెట్టాం. మార్క్ చేసాం కదా, దీనికి మనం ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. ఖర్చు ఒక పావు ఇంచే ఖర్చు. ఇక్కడ డాట్ కూడా మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇది అసలు ఇది ఖర్చుది కదా, అసలు నుంచి ఖర్చు వదిలేసి అసలు నుంచి చూసుకొని ఈ డాట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైకి ఇది ఇక్కడ ఉంది కదా, కిందకి మార్క్ చేసుకుంటే మనం స్టిచ్ చేసేటట్టు పైకి వస్తుంది. రెండు మీద ఒకటి ఉంది ఖర్చుతోటి, అదే రెండు మీద ఒకటి అలా ఎంత పెట్టామనేది మార్క్ చేసుకోవాలి. అది 4.5 ఉంది ఖర్చుతోటి, అదే 4.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 4.5కి ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది 4.5కి. ఓకేనండి, ఇది ఖర్చుకి ఎంతవరకు. ఓకే, ఇప్పుడు మనం అలా మార్క్ చేసాము ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. టక్స్ పెట్టేసుకోవాలి. మనం ఏదైతే మార్క్ చేసామో అవన్నీ కూడా కట్స్ పెట్టేసుకోవాలి. మనం ఇలా ఇప్పుడు నేను స్ట్రైట్ చేసేస్తున్నాను. ఈ చిన్న ముక్క మనం యాడ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీకి ఈ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ షేప్ పట్టీలు ఉక్సులు పట్టి వైపు నుంచి తీసుకోవాలి. ఉక్సులు ఖర్చు వదిలేసి కొంచెం ఇది ఎంత ఉందంతా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి.
దీన్ని బట్టి ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ ఫోల్డ్ ఏ విధంగా చేసామో ఆ విధంగానే ఈ ఫోల్డింగ్ కూడా ఉండాలి. తీసిన హ్యాండ్స్ని దీని మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మీద హాఫ్ ఇంచు ఎక్కువనే తీసుకోవాలి మెయిన్ క్లాత్. కటింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఇలా సెపరేట్ చేసుకుని తీసుకున్నాము ఆ విధంగానే తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ డిజైన్ బట్టి తీసుకోవాలి. ఇది ఫ్రంట్ హుక్స్లు కదా, ఇక్కడ సెపరేట్ చేసుకోవాలి. సెపరేట్ చేద్దాం మనం స్టిచ్ చేసి ఈ విధంగా ఇటువైపు స్ట్రైటే కాబట్టి మనం ఏ విధంగా అయినా అడ్జస్ట్ చేసుకుని క్లాత్ని బట్టి తీసుకోవాలి. ఓకే, కుట్టేటప్పుడు ఈ ముక్క అనేది యాడ్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా విధంగా మనం ఈజీగా పోట్లీ బ్లౌజ్ కటింగ్ అనేది ఇంత ఈజీగా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ స్టిచ్చింగ్లో చూపిస్తాను. చూసారు కదండి వీడియో. ఈ కటింగ్లో మీకు ఏదన్నా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.